Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ మంచి మాట వినేద్దామండి, ఇంకెందుకు లేటు. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీవే, ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే, ఇష్టం ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. నిజమే కదండి, దీపం మీద కోపం వస్తే మనకే కదండి చీకటి అవుతుంది. ఆకలి మీద కోపం వస్తే మనం అన్నం తినపోతే మన పొట్టే మాడుతుంది. ఇంకా ఏంటండి, అందరి మీద కోపం వస్తుంటే అందరికీ దూరం అయ్యేది మనమే కదా. ఈ మంచి మాట మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు మన వీడియోలు ప్రతి వీడియోలు హ్యాపీగా చూడొచ్చు. మీరు నాకు మంచి మాటలు పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు ఎలాంటి మంచి మాటలు పంపిస్తే నేను కూడా వీడియో చేయడానికి ట్రై చేశాను. మరొక మంచి మాటతో వచ్చేస్తుందండో మీ అమ్మాయి. ఎదురు చూస్తూ ఉండండి. Bye bye, thank you, take care.